Hi, this is Priyam. Welcome to Siti News. Yellandu మాజీ శాసనసభ్యులు ఊకే అబ్బయ్య అనారోగ్యంతో హైదరాబాద్లో మృతి చెందిన విషయం విదితమే. కాగా అబ్బయ్య అంత్యక్రియల్లో పాల్గొనలేకపోయిన ఎమ్మెల్యే కోరం కనకయ్య ఆయన కుటుంబ సభ్యులను పరామర్శించారు. అబ్బయ్య మృతి బాధాకరమని, మూడుసార్లు ఎమ్మెల్యేగా పనిచేసి, రెండుసార్లు ఇల్లందు నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా పనిచేసి నియోజకవర్గ అభివృద్ధికి తన హయాంలో కృషి చేశారని అన్నారు.
ఇరవై రోజులు, ఇరవై ఫ్రెండ్స్లో ఒక నాలుగు రోజులు ఉంది. ఐసీకి పోయి ఇరవై రోజులు. నేను బాగా చూసుకున్నా, నేను బాగా అన్నాడట. కానీ పెద్ద బాబు కూడా ఇట్లా ఉన్నావు కదా నువ్వు ఇంటికి ఎందుకే అని అటు తీసుకెళ్ళాడు.
हम्म
ఇక అక్కడి పోయిన నుంచి ఇక మాట ఏమి లేదు.
हम्म
ఇక
ఏంటంటే ఏమైంది? షుగరే కదా.
షుగర్ ఉంది సార్ నాన్నకి.
ఆ.
అయినా కొంచెం తీసుకున్నట్టే నార్మల్గా తీసుకొని ఇంజక్షన్స్ వేసుకుంటారు. యాక్చువల్గా అది లివర్కి ఇన్ఫెక్షన్ ఎక్కువ అయింది అనేది మేము గమనించుకోలేకపోయాం అనమాట. ఆయన చిన్నపిల్లోళ్ళలాగా తీసేసుకుంటాడు కదా అన్న కేర్లెస్గా ఉంది.
काम पैसे नहीं दिया ना, यहाँ काम पे किया।
కాకపోతే ఇంకోటి ఏంటంటే నాన్న మొండోడు సార్, ఏదైనా ముదిరే దాకే ఉంటాడు ఎప్పుడైనా అంతే. అక్కడికి వెళ్ళి ఐసీయూలోకి వెళ్ళి చాలాసార్లు వచ్చాడు సార్. కానీ ఈసారి పోరాడలేకపోయాడు.
మూడు నాలుగు రోజులు జ్వరం వచ్చింది.
లివర్కి బాగా ఇన్ఫెక్షన్ వచ్చేసింది.
నాలుగు రోజులు జ్వరం వస్తే ఇంజక్షన్ వేసినాం, గ్లూకోజ్లు పెట్టినాము.
లాస్ట్ స్టేజ్లో తెలిసింది డయాలసిస్ చేయాలి అన్నది.
తర్వాత మాకి ఇక్కడ బరువుగా ఉంది, నేను హాస్పిటల్ వెళ్ళాలి అంటే ఇక నర్స్ ఆయన పంపించినాం. ఆయన పోయిన మూడు రోజులకి పెద్ద ఆయన పోయిండు.
అన్నయ్య కూడా ఇప్పుడు సర్జరీ, అన్నయ్యకి ట్రీట్మెంట్ అయ్యేంత వరకు అన్నీ టెస్ట్లు
लगा दे शाम तक पैंतीस तो बत्तीस सौ रुपये लगा दे।
Open heart surgery
ఆ, ఆ.
అప్పుడు పదమూడు సంవత్సరాలు
తీసుకోలే.
इसके भी मंगा ले तो मंगा ले, लगा दे
అప్పుడు పదమూడు సంవత్సరాల్లోనే ఆపరేషన్
ఒకదాని తర్వాత ఒకటి సార్.
लगा दे मंगा।
అయింది.
మొన్న వెళ్ళాలి యాక్చువల్గా, ఈరోజు అంటే నిన్న వెళ్ళిపోవాలి అన్నయ్య సర్జరీకి.
అది ఇప్పుడు మళ్ళీ
కాకపోతే మా పాప ఒక అమ్మాయిని
इधर इधर सुन राज, मैं तेरा मेरा भी नंबर ले ले, सलमान रिटर्न दे देता, मेरे नंबर को लगा दे,
ఆ రోజు మీరు ఫోన్ చేశారు సార్, సిఐ గారిని తొందరగా పంపిస్తే వాడు ఇంకా బయటే తిరుగుతున్నాడు. కాకపోతే ఆ టెన్షన్లో అన్నయ్య నేను సర్జరీకి వెళ్ళనని వెళ్ళలేకపోయాడు సార్.
आप ही और क्या लगा दे। ओके।
మాకు మూడో నెలలో ఇచ్చి వెళ్ళింది. అప్పుడంటే మా నాన్న ఉన్నాడు కాబట్టి ఏదో నెట్టుకొచ్చినాం సార్. ఇప్పుడు ఆ పిల్లగాన్ని మేము ఏం చూడాలి, ఎట్లా చేయాలో కూడా మాకు తెలియదు. అన్నయ్యలకు అసలు ఏం తెలీదు. వాళ్ళు ఏంటంటే నాన్న మమ్మల్ని బయటికి వెళ్ళకుండా సారిండు, మమ్మల్ని ఇంత అన్యాయం చేసి నిన్న వెళ్ళిపోయిండు.
Three not four B అంటే మర్డర్ కేసు ఉంటుంది.
ఆ.
అంటే పెళ్ళి ఏడు సంవత్సరాల కనుక భర్త హస్బెండ్ ఎవరు చనిపోతే పెద్దకి ఇస్తారు.
ఆ.
మా తమ్ముడు చనిపోయినప్పుడు చాలా బాగుంటుంది సార్.
ఏం పేరు పెట్టారు? ఆ.
సారు తల్లి కాడ ఆయన తల్లి ఆయన కాడ ఉన్న గట్టితనం మా కాడ ఎవరి కాడ లేదు. తల్లి సారు వాళ్ళ అబ్బాయి మామల తల్లి మామయ్య మంచి అన్నయ్య మంచిగా తిరుగుతాను తమ్ముడా.
ఏది?
ఇగోది.
ఇలా అంటే ఎమ్మెల్యే గారి ప్రోగ్రామ్ ఉన్నా రాగానే పంపించేస్తాం. ఎంత అన్న, వెయ్యి రూపాయలా?
నేను నిన్న లేను, మా ఆవిడకి ఆపరేషన్
ప్రోగ్రామ్ దగ్గర.
హాస్పిటల్లో ఉన్నా. నేను మళ్ళీ కలుస్తాను. ఆ? మళ్ళీ
అమ్మ, నానమ్మ, పర్వాలేదు. నలుగురు సార్ పిల్లలు. నానే చిన్న, అందరు మంచిగా ఉన్నారు.
మీరు వాళ్ళెక్కడ?
ఈమె నడిబిడ్డ.
ఆ.